Welcome to Nandyal news 9 బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నంద్యాల పద్మావతి నగర్లో అబ్దుల్ కలాం ఆజాద్ స్తూపం సమీపంలో బార్ అండ్ రెస్టారెంట్ ఏర్పాటు చేస్తే సహించే ప్రసక్తే లేదు. నిరసన వ్యక్తం చేసిన ముస్లిం జేఏసీ నాయకులు. నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ సునీల్ షెరాన్ ఆధ్వర్యంలో విశ్వకర్మ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించిన అడిషనల్ ఎస్పీ యుగంధర్ బాబు. నంద్యాల మున్సిపాలిటీ కార్యాలయం నుండి పద్మావతి నగర్ ఆర్చి వరకు స్వచ్ఛత హీ సేవ ర్యాలీ ప్రారంభించిన మున్సిపల్ కమిషనర్ శేషన్న. ఆళ్లగడ్డ శ్రీ కాళికామాత ఆలయంలో 22వ తేదీ నుండి దసరా శరన్నవరాత్రులు వైభవంగా కరపత్రాలు విడుదల చేసిన ఆలయ కమిటీ సభ్యులు. వక్ఫ్ బోర్డు సవరణ చట్టంపై విచారణ జరిపిన సుప్రీంకోర్టు ధర్మాసనంలో న్యాయమూర్తులు జారీ చేసిన మధ్యంతర ఉత్తర్వులపై స్పందించిన ఎమ్మెల్సీ ఇషాక్ బాషా. ఆళ్లగడ్డ పట్టణంలోని అమ్మవారి శాలలో ఏర్పాటు చేసిన ఉచిత మెగా కంటి వైద్య శిబిరానికి విశేష స్పందన శిబిరాన్ని ప్రారంభించిన ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు దేవిశెట్టి హరీష్ బాబు. నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో ఆకస్మిక తనిఖీ. మాజీ సీఎం జగన్ పై ఎంపీ బైరెడ్డి శబరి ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రతిభా అకాడమీలో ఘనంగా డిఎస్సి విజేతలు విజయోత్సవ సభ. డిఎస్సిలో ఎంపికైన ఉపాధ్యాయులకు ఘన సన్మానం. నంద్యాల పద్మావతి నగర్లో సలీం నగర్ వద్ద బార్ అండ్ రెస్టారెంట్ ఏర్పాటు చేస్తే మేము సహించే ప్రసక్తే లేదని ముస్లిం సంఘాలు నిరసన వ్యక్తం చేశారు. నంద్యాల పట్టణంలోని ప్రధానమైన పద్మావతి నగర్ మున్సిపాలిటీ కార్యాలయం ఎదురుగా ఉన్న అబ్దుల్ కలాం ఆజాద్ స్తూపం సమీపంలో బార్ అండ్ రెస్టారెంట్ ఏర్పాటు చేయడం భావ్యం కాదని, అక్కడ చుట్టుపక్కల ప్రైవేటు హాస్పిటల్స్ ఉన్నాయని, ఈ ప్రాంతంలో బార్ అండ్ రెస్టారెంట్ ఏర్పాటు చేస్తే సహించే ప్రసక్తే లేదని ముస్లిం నాయకులు రోడ్డెక్కి నిరసన వ్యక్తం చేశారు. ఎక్సైజ్ అధికారులు బార్ అండ్ రెస్టారెంట్పై ఏర్పాటు చేయకుండా చర్యలు తీసుకోవాలని ముస్లిం జేఏసీ నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ రోజు నిరసన చేయడం జరిగిందని, ఇక్కడ ప్రతిరోజు మహిళలు ప్రశాంతంగా రోడ్డుపై వెళ్తున్నారని, బార్ అండ్ రెస్టారెంట్ ఏర్పాటు చేస్తే గొడవలకు తావిస్తాయని అధికారులకు గమనించి ఏర్పాటు చేయకుండా చూడాలని తెలిపారు.